Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద, అలాగే యాసంగి పంటలు ఏదైతే వేసామో వాటికి సంబంధించిన రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలామంది రైతులైతే అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం ఈరోజు ఆగస్టు 18వ తారీఖున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా అందించడమే ప్రధాన లక్ష్యంగా ఈసారి కాంగ్రెస్ పార్టీ తీసుకుందని మన సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పిన విధంగానే మరోసారి రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటిపైన విడుదల చేయడానికి అయితే ముఖ్యంగా లక్ష్యం అయితే పెట్టుకుందని ఈ రోజున తెలియడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈరోజు సోమవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు పాత బకాయిలు అయితే వస్తున్నాయి, అలాగే వచ్చిన తర్వాత వచ్చేసి ఏ విధంగా మన ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి వాటి గురించి అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతులు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మీకోసం నేను మన ఛానల్ తరపున వీడియో రూపంలో తీసుకొస్తానండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఈ సంవత్సరం తీసుకురావడం అయితే జరిగిందండి. యాసంగి పంట నుంచి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో జమ అవుతున్నాయి కాబట్టి యాసంగి పంటలు వచ్చేసి 4 నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులకి ఒక్కళ్ళు కూడా డబ్బులు అయితే రాలేదని చాలామంది రైతులు అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారండి. యాసంగి సీజన్ కూడా ఏదో విధంగా అయిపోయినా సరే, వానాకాలం సీజన్ కూడా నడుస్తున్నా సరే, వానాకాలం కూడా చాలా వరకు అయితే డబ్బులు అయితే పెండింగ్ అయితే ఉన్నాయని రైతులు అయితే అంటున్నారండి. సో మొత్తానికి ఎన్ని పెండింగ్ ఉన్నాయంటే 5,000 కోట్ల రూపాయల వరకు అయితే పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయట. సో మొత్తంగా మన తెలంగాణలో అన్ని జిల్లాల్లో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన అక్కడక్కడ కొంతమందికి డబ్బులు అయితే రాలేదని మనకు ఒక లిస్ట్ అనేది బయటకు అయితే రావడం అయితే జరిగిందండి. ఆ లిస్ట్ ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో ఈ 5,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడానికి దాదాపు మనకి వారం 10 రోజుల సమయం పడుతుందని చెప్తున్నారు కదా, ఆగస్టు 15వ తారీఖు నుంచి. ఇప్పుడు ఈరోజు సోమవారం రోజు ఉంది కాబట్టి మన తెలంగాణలో ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఈ రోజు నుంచి డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీకు రైతు భరోసా సంబంధించిన యాసంగి సీజన్ కావచ్చు, వానాకాలం పంటలు పెట్టుబడి సాయం కింద డబ్బులు కూడా కావచ్చు, ఈ రెండు డబ్బులు అనేది మనకైతే ఈ వారం 10 రోజుల్లో పూర్తి స్థాయిలో ఎవరికైతే రాలేదో వాళ్ళ కోసం మరొక్కసారి విడుదలైతే చేస్తున్నారు కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈసారి మీరు డబ్బులు పొందే ముందు ఏ విధంగా పొందుతున్నారు వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి. ఓకేనా? So thank you for watching.